ఏబు గ్రంథము పదవ అధ్యాయము నా బ్రతుకునందు నాకు విసుకు పుట్టినది నేను అడ్డు లేకుండా అంగలార్చెదను నా మనోవ్యాకులము కొలది నేను పలికెదను నా మీద నేరము మోపకుండుము నీవేళ నాతో వ్యాధ్యమాడుచున్నావో నాకు తెలియజేయమని నేను దేవునితో చెప్పెదను దౌర్జన్యము చేయుట నీకు సంతోషమా దుష్టుల ఆలోచన మీద దయాదృష్టి ఉంచుట సంతోషమా నీ హస్తకృత్యములను తృణీకరించుట నీకు సంతోషమా నీ నేత్రములు నరుల నేత్రములు వంటివా నరులు ఆలోచించినట్లు నీవు ఆలోచించువాడవా నీ జీవిత కాలము నరుల జీవిత కాలము వంటిదా నీ ఆయుష్కాల సంవత్సరములు నరుల దినములు వంటివా నేను దోషుని కాననియు నీ చేతిలో నుండి విడిపింపగలవాడెవడనూ లేడనియు నీవు ఎరిగియుండియు నీవేళ నా దోషమును గూర్చి విచారణ చేయుచున్నావు నా పాపముని ఎలా వెదుకుచున్నావు నీ హస్తములు నాకు అవయవ నిర్మాణము చేసి నన్ను రూపించియున్నను నీవు నన్ను మృంగివేయుచున్నావు జగట మన్నుగానున్న నన్ను నీవు నిర్మించితివి ఆ సంగతి జ్ఞాపకము చేసుకొనుము నీవు నన్ను మరలా మన్నుగా చేయుదువా ఒకడు పాలు పోసినట్లు నీవు నన్ను పోసితివి గదా జున్నుగడ్డు జున్నుగడ్డ ఒకడు పేరబెట్టినట్లు నీవు నన్ను పేరబెట్టితివి గదా చర్మముతోనూ మాంసముతోనూ నీవు నన్ను కప్పితివి ఎముకలతోనూ నరములతోనూ నన్ను సంధించితివి జీవము అనుగ్రహించి నా ఎడల కృపచూపితివి నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడితివి అయినను నా లోపములను గూర్చి నీవు నీ హృదయములలో ఆలోచించితివి నీ అబ్ ఈ అభిప్రాయము నీకుండెనని నేనెరుగుదును నేను పాపము చేసిన ఎడల నీవు దాని కనిపెట్టుదువు నా దోషమునకు పరిహారము చేయకుందువు నేను దోష కృత్యములు చేసిన ఎడల నాకు బాధ కలుగును నేను ఉండినను అతిశయపడను అవమానముతో నిండుకొని నాకు కలిగిన బాధను తలంచుకొనిదను నేను సంతోషించిన ఎడల ఎడతెగక నీ ఆశ్చర్యమైన బలమును నీవు నా మీద చూపుదువు సింహము వేటాడునట్లు నీవు నన్ను వేటాడుచుందువు ఎడతెగక నా మీద కొత్త సాక్షులను పిలిచెదవు ఎడతెగక నా మీద నీ ఉగ్రతను పెంచెదవు ఎడతెగక సమూహము వెనుక సమూహమును నా మీదకి రాజేసెదువు గర్భములో నుండి నీవు నన్నేల వెలికి రప్పించేదివి అప్పుడే ఎవరునూ నన్ను చూడకుండా నేను ప్రాణము విడిచి ఉండిన ఎడల మేలు అప్పుడు నేను లేనట్లే ఉండియుందును గర్భములో నుండి సమాధికి కొనుపోబడి ఉందును నా దినములు కొంచమే కదా తిరిగి వెలుపలికి రాజాలనే దేశమునకు అంధకారము మరణాంధకారము గల దేశమునకు కటిక చీకటి అయి గాఢాంధకారమయమనే దేశమునకు భ్రమ పుట్టించు మరణాంధకార దేశమునకు వెలిగే చీకటిగా గల దేశమునకు నేను ముందు కొంతసేపు నేను తెప్పరిల్లునట్లు నన్ను విడిచి నా జోలికి రాకుండుము ఆమెన్